రాష్ట్రంలో రాక్షస పాలన పోయి ఒక రామరాజ్యం వచ్చింది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన సందర్భంలో మన ప్రియతమ నాయకులు, మా అందరికీ ఆరాధ్య దైవం పొంగూరు నారాయణ గారు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత మెజార్టీ వచ్చిన సందర్భం నెల్లూరు జిల్లాలో లేదు. ఇంకా నెక్స్ట్ వస్తుందని కూడా నేను అనుకోవట్లే ఎవరికి. గతంలో ఆయన చేసిన పనితీరు ఆయన సింపతిని సంపాదించింది. గత 4.5 సంవత్సరంగా ఎవరు ఇంట్లో నుంచి రానప్పుడు, ఈ రాష్ట్రంలో 3 సంవత్సరాలు ఏ నాయకుడు రానప్పుడు మూడో రోజే ఈ కార్యకర్తలు అందరూ అండదండలతో నేను ముందుకు రావటం జరిగింది. ఈరోజు ఇక్కడ టపాసాలు కాల్చి సంబరాలు జరుపుకోవడం, ఇక్కడ కేకు కట్ చేయడం మన ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో, అదే రకంగా ఇక్కడ పోటీ చేసిన పూర్ణ గారు, వారి మిత్ర బృందం ప్రతి ఒక్కరిని కూడా నేను అభినందిస్తున్నాను. ఆ రోజు కొండా ప్రవీణ్ని వార్డు అధ్యక్షుడిగా ఉండమని చెప్పింది నేనే. మీరు ఉండాలి, అందరూ కలిసి పనిచేయాలి. అతను నన్ను వేరేది అడిగాడు. అది కాదు, ముందు వార్డు అధ్యక్షుడిగా రాను. ముందు ఫస్ట్ నేనేం కోరుకుంటానంటే లోకల్ పదవే కోరుకుంటా. ఫస్ట్ నేను టౌన్ అధ్యక్షునే కోరుకున్నా. నేను ఫస్ట్ బాలకృష్ణ దగ్గర, ఎందుకంటే నాకు లోకల్గా ఉండటం ఇష్టం లేదు, ఇష్టం నాకు. అదే రకంగా నారాయణ గారు వారి నేతృత్వంలో ఇప్పుడు దాకా జరిగి ఆగిపోయినటువంటి అనిల్ ఆపేసిన పనులన్నీ కూడా నెల్లూరును సుందరవనంగా చేస్తాడు నారాయణ గారి నమ్మకం నాకుంది. ఆయన తోడు రామారాయణ రెడ్డి గారు, వారిని అభినందిస్తున్నా. ఇద్దరు కలిసి నెల్లూరుని ప్రతి టౌన్లో ప్రతి వీధిలో కూడా ఒక బోర్డు పెట్టాలి, I love Nellore, అందంగా తయారు కావాలి. ఈ నెల్లూరు నేను ప్రేమిస్తున్నాను అనే భావన ప్రతి ఒక్కరూ కలగాలి. తప్పకుండా నారాయణ గారు చేస్తారు. వారి మీద ప్రజలకు నమ్మకం ఉంది. వారు మరి ఆ భగవంతుడు ఆయనకు ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి భగవంతుడు నారాయణ నాయకత్వంలో అందరం కూడా కలిసికట్టుగా ఒకే నాయకుడు చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారాయణ గారి నాయకత్వంలో నా దైవం, మా అన్న, నాకు మిత్రుడు నందమూరి బాలకృష్ణ నాయకత్వంలో మేము పనిచేస్తామని కూడా మీ అందరూ తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ సంబరాలు జరిపినటువంటి మిత్ర బృందాన్ని ఒకసారి అభినందిస్తున్నా. ఇదే రకంగా మీరు వార్డులో పనిచేయండి, కష్టపడి అందరం కలిసి పనిచేస్తాం. ఒకటైతే మాటిస్తున్నా, ఎవరైతే మనల్ని అవమానించారో, ఏ పోలీసు అయితే మనల్ని ఇబ్బంది పెట్టారో, ఏ వైఎస్ఆర్సీపీ కార్యకర్త మనల్ని ఇబ్బంది పెట్టారో పదింతలు ఇబ్బంది పెడతామని కూడా నేను హెచ్చరిస్తున్నా. ఈనాడు ఎవరు చెప్పినా వినను. నేను చాలా కక్షపోతుండిని. నా కార్యకర్తలను ఇబ్బంది పెడితే వినే ప్రశ్నే లేదు. నేను రాజకీయాల్లో ఉన్నానంటే కార్యకర్తల బలం. నిన్న నా కొడుకు మా బాబు చెప్పింది కూడా అదే. నిన్న బాలకృష్ణ పుట్టినరోజులో నేను ఏ పార్టీ వాడిని కాదు, అయినా బాలయ్య అభిమానిని. ఆయన సిద్ధాంతాలు చూసి వచ్చాను. నేను ఆయన పేరు ఉచిత వైద్యం చేస్తాను. మా నాన్నగారు ఇప్పుడు చెప్తుంటారు కార్యకర్తల వల్లే పైకి వచ్చానని. నేను పైకి వచ్చింది కార్యకర్తల వల్లే. ఆ కార్యకర్తల కోసం నా ప్రాణం ఇచ్చేదానికి కూడా వెనకాడనని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను. అదే రకంగా నారాయణ గారి ఆధ్వర్యంలో నెల్లూరు టౌన్ మొత్తం కలకలాడాలని, బ్రహ్మాండంగా ఉండాలని నేను నమ్మిన సాయిబాబాను కోరుకుంటూ. నా పని కష్టపడి పనిచేయడం. నా చిన్నతనాన్ని నుంచి నేను నేర్చుకుంది కష్టపడి పనిచేయడం. నేను ఎప్పుడు ఫలితం ఆశించలేదు. ఏది ఇస్తారా ఏది ఇవ్వరా కానీ అవన్నీ దేవుడు చూసుకుంటాడు. దేవుడు లాంటి నా బాలయ్య చూసుకుంటాడు. Thank you, నమస్కారం.